తెలంగాణ రాష్ట్రంలో పర్యావరణకు సంబంధించిన మంత్రి ఫస్ట్ టైం మాట్లాడిర్రు. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై నాలుగు పాయింట్ మూడు శాతం ఉన్నటువంటి అడవులను ముప్పై మూడు శాతానికి పెంచాల్సిన అవసరం ఉంది. దేశ సగటు ముప్పై మూడు శాతం అయినా కానీ తెలంగాణలో మాత్రం ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతానికి అటవీ శాఖ పడిపోవడానికి ముఖ్య కారణము భూ బకాసూరులు, భూ దందా చేసే రాజకీయ నాయకులు, రాజకీయ కుట్రదారులు. వీళ్ళే ప్రజాధనాన్ని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంతో పాటు, తినడంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అడవులను కూడా మింగుతున్నారు అని స్థానిక ప్రజలు వివిధ జిల్లాలలో ఎన్నిసార్లు గగ్గోలు పెట్టినా కానీ అటవీకి రక్షణ లేదు. ఈ అటవీ శాఖ మంత్రి మాత్రం ఈరోజు ప్రకటన చేయడం జరిగింది. ముందు ఒక ప్రకటన చేసే ముందు అటవీని సంరక్షించాలంటే హరితహారం లాంటి ఒక గొప్ప పథకం అవసరము. ఆ పథకం గురించే కానీ లేదంటే అదే పథకం ప్లేస్లో ఇంకేదైనా కొత్త పథకం వస్తుంది అని చెప్పి హామీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ విషయాన్ని గమనించాలని అటవీ శాఖ మంత్రి గారికి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మంత్రిత్వంలో మంత్రిత్వ శాఖలో ఉన్నప్పుడు ఆ శాఖలో ఏ జిల్లాలలో ఎంత అటవీ శాతం మెలిగింది, ఎంత మెలిగిలేదనే విషయం ఫస్ట్ తెలుసుకోవాలని కొండా సురేఖ గారికి చెప్పడం జరుగుతుంది.